రాష్ట్రంలో ఉండే ప్రజలకైతే ఒక శుభవార్తని చెప్పవచ్చు. ఏపీ గవర్నమెంట్ అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే సొంత ఇల్లు లేకుండా, ఇంటి స్థలం లేకుండా ఉంటారో అటువంటి పేదలకైతే రాష్ట్రం అయితే సొంత ఇంటి స్థలాలు ఇచ్చేందుకైతే ఇక్కడ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో ఉండే పేదలకైతే 2 సెంట్ల భూమి, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకైతే 3 సెంట్ల భూమిని అయితే ఇవ్వనుందన్నమాట. వీళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ సింపుల్గా Aadhaar card, ration card, caste, income, current bill status అనమాట. ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళకైతే కారు ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు అనమాట. కరెంట్ బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ ఉపయోగించకూడదు. ఇటువంటి ఆప్షన్స్ ఉన్నప్పుడు మాత్రం వీళ్ళకైతే ఖచ్చితంగా ఈ ఇంటి స్థలం మంజూరు చేయడం జరుగుతుంది. ఇంటి స్థలం మంజూరు కోసం మీరు దగ్గరలో సచివాలయంకి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటి స్థలం మంజూరు అయిన తర్వాత 2 సంవత్సరాల లోపు మీరు ఆ స్థలంలో ఇల్లు ఖచ్చితంగా కట్టాలన్నమాట. ఇల్లు కట్టిన తర్వాత మీరు 10 సంవత్సరాల లోపు ఆ ఇంటిని అయితే అమ్ముకోవడానికి ఎటువంటి అర్హత ఉండదు. 10 సంవత్సరాలు దాటిన తర్వాత మీరైతే ఆ ఇంటిని అమ్ముకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంటి స్థలం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు మీరైతే ఇల్లు కట్టకపోతే ఆ స్థలాన్ని తిరిగి గవర్నమెంట్ తీసుకునే అధికారం కూడా గవర్నమెంట్కి అయితే ఉంటుంది. సో ఈ విషయాలను జాగ్రత్తగా మీరు గుర్తుంచుకొని మీరు ఖచ్చితంగా మీరు ఇంటి స్థలానికి అప్లికేషన్ చేసుకొని దానికి తగ్గట్టుగా మీరు ఇల్లు కట్టుకోవాల్సిందిగా మన గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది.